మీరు పోటీ చేస్తే కర్నూలు నియోజకవర్గంలో రాజ్యసభ సభ్యులు బీజేపీ నాయకులు టీజీ వెంకటేష్ గారి కుమారుడే ఇక్కడ పోటీలో ఉండబోతున్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. మరి బీజేపీ నాయకునిగా టీజీ వెంకటేష్ గారు వాళ్ళ అబ్బాయికి సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా, మీకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నారా?
ఇప్పుడు ఆయన తండ్రి ఒక కాన్సెప్ట్కి వస్తే ఆయన తండ్రి, ఇంకో కాన్సెప్ట్కి వస్తే ఆయన అందరికీ జిల్లాలో సేవ చేసే వ్యక్తి. ఒక కాన్సెప్ట్కి వస్తే తండ్రి, ఒక కాన్సెప్ట్కి వస్తే జిల్లాలో ప్రతి ఒక్కరికి పార్టీ నాయకుడే కాదు అందరికీ సేవ చేసే గుణం ఉన్నోడు.
మీ పార్టీ నాయకుడు, సేవా కార్యక్రమాలు
ఫస్ట్ నుంచి ఆ టీజీ వెంకటేష్ గారు అంటే ఒక మంచి గుర్తింపు, ఆయన ఎక్కడికో హిందూకి హిందూ ధర్మానికి సంబంధించినవి చాలా చాలా, హిందూ ధర్మమే కాదు అన్ని కులాలకి వర్గాలకు కూడా ఆయన సేవ చేస్తున్నారు.
గుర్తింపు ఉంది.
రేపొద్దున ఆ పోటీ వస్తే డెసిషన్ టేకింగ్ అంటే నా మీద ఉండదు కదా, తన మీద ఉంటది అది. అంతేగాని నా నేను టీజీ వెంకటేష్ గారు నాకు మద్దతు ఇస్తారో లేదా అనేది నా నా మనసులోని మాట కాదు, అది ఆయన మనసులోని మాట. అది ఆయన ఆయన మనసులోకి వచ్చి ఆయన ఎవరికి మద్దతు ఇస్తే బాగుంటుందని టీజీ వెంకటేష్ గారే రేపు చేసుకుంటారు.
ఆయన మనసుకు వచ్చి మద్దతు.
ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి మనం చూసుకుంటే టీజీ వెంకటేష్ గారు అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు is a famous figure and personality. తను ఎలాంటి వ్యక్తి అంటే ఇప్పుడు ఎవరైనా రాని ఏదో ఒక సేవ చేస్తూనే ఉంటారు వాళ్ళకి. ఏ రోజు ఒకరిని ఇబ్బంది పెట్టింది లేదు, ఏ రోజు ఒకరిని ఆ ప్రాబ్లంలో క్రియేట్ చేసే వ్యక్తి అయితే కాదు. ఎందుకంటే నేను స్వయాన చూశాను, మనం చూస్తూనే ఉన్నాము ఇప్పుడున్న పరిస్థితులు, పాత పరిస్థితులు, రాబోయే పరిస్థితుల్లో కూడా ఆయన నాయకత్వం అనేది చాలా ఇంపార్టెంట్ కర్నూలుకి.